నమస్తే, this is Murthy from ఉత్తరకాశి టు కేదార్నాథ్ ఘాట్వే. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయండి ఈ హిమాలయ పర్వతాలు. ఈ హిమాలయ పర్వతాల్లో అసలు సంచరిస్తున్నామంటేనే ఒక పూర్వ జన్మ సుకృతంగా మనం భావించవచ్చు. ఇంత అద్భుతమైన హిమాలయాల మధ్యలో ఈ భాగీరథి నది ఈ తీరం అన్నమాట ఇది. అంటే భాగీరథి యాక్చువల్గా గలగల పారుతూ ఉంటుంది, కానీ ఇక్కడ ఒక ట్యాంక్ లాగా ఏర్పడింది చూసారా. అంటే ఒక చిన్న రిజర్వాయర్ ఏర్పాటు చేయడం వల్ల ఇలా ఉంది. ఇది ఇంత అద్భుత అందంగా ఉంది చూడండి. అంటే సాధారణంగా నదీ ప్రవాహం అంటే ఒక స్రవంతిలాగా అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది, కానీ ఇక్కడ చూడండి ఏదో ఒక చెరువులాగా, ఒక నుయ్యలో నీటిలాగా ఒక నిశ్చల స్థితిలో ఉందన్నమాట. అంటే కొండల మధ్య ఇంత ఎత్తు ఎత్తుపాటి ఇంత హైట్లో ఉన్న కొండల మధ్య నీరు అలా నిశ్చల స్థితిలో ఉందంటే అర్థం చేసుకోండి. చాలా పెద్ద ప్రాజెక్ట్ అయితే చిన్న రిజర్వాయర్ అయితే నిర్మించారు. కానీ మనకు తెలియని భూప్రపంచం ఎంతో ఉందండి. చూడండి చూడండి ఆ హైట్లో చూడండి, మేఘాలు అలా కొండల మీద జాలువారుతున్నట్లేదా? అంటే భూమికి ఆకాశానికి ఇంకా నిచ్చెన వేయ అవసరం లేదు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట ఆ యొక్క మేఘాలను చూస్తుంటే. ఎందుకంటే ఆ మేఘం అంటే ఆ కొండ మీదగా నుంచుంటే ఆ మేఘాలను చేతితో తాకొచ్చు. అఫ్కోర్స్ మేము వెళ్ళే ఘాట్ రోడ్లో కూడా ఆ మేఘాలు మాకు మా బస్సులు తాకుతున్నాయి కొన్ని కొన్ని చోట్ల. అంటే ఈరోజు మాకు వాతావరణం కాస్త అనుకూలించింది, ఆ భగవంతుని దయన వర్షం లేకుండా ఉంది, అందుచేత నేను ప్రశాంతంగా మాట్లాడగలుగుతున్నా. మా జర్నీ కూడా సాఫీగా సాగుతుంది. చూడండి ఒకటేంటండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఎన్నెన్నో అందాలు. ఇంకో ముఖ్యంగా ఇక్కడ మీకు గమనించాలి చూడండి, ఇలా అంటే రోప్వే అంటే మీకు తెలియదే ఉంది, పాము మెలుకలు తిరిగినట్టు ఉంటుంది అనమాట. ఇంత హైట్లోంచి వెళ్ళి మళ్ళీ ఆ ఘాట్ రోడ్ ఎక్కడ ఉంది చూసారా, అంత అంటే హైట్ నుంచి కిందకి, కింద నుంచి పైకి, పై నుంచి కిందకి అలా తిరుగుతూనే ఉంటుంది అనమాట. అంటే ఒకటండి, ఎంత హిమాలయ పర్వత శిఖరాల మీద కూడా ఆవాసం ఏర్పాటు చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు చాలామంది. అంతేలేండి, ఎక్కడ ఉంటే అదే వాడి ఊరు కదా. ఇప్పుడు మన ఊరు మనం గొప్ప అయితే వీళ్ళు ఇక్కడ ఉండే ఊరు వీళ్ళ గొప్ప. ఇక్కడ ఉన్న కాలమాన పరిస్థితిని బట్టి, వాతావరణ పరిస్థితిని బట్టి వాళ్ళు నిర్మాణాలు సాగిస్తున్నారు, జీవన గతిని కంటిన్యూ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఇదంతా హిల్ ఏరియా అవడం వల్ల, అందులోనూ మంచుతో కప్పబడి ఉండటం వల్ల ఇక్కడ ఉండే పంటలు కానీ ఆహారపు అలవాట్లు కానీ అన్నీ విభిన్నంగా ఉన్నాయి. ఒక రకంగా మనది ఉష్ణమండల ప్రాంతం అయితే ఇది శీతల ప్రాంతం. శీతల ప్రాంతంలో పండే పంటలు వేరేగా ఉంటాయి మనకు. అంటే ఫర్ సపోజ్ అందరికీ తెలిసిందే యాపిల్స్, యాపిల్స్ కానీ ద్రాక్ష కానీ అటువంటి సాఫ్ట్ ప్రొడక్ట్స్ అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. చూడండి, మనం ఆ సుదూర ప్రాంతానికి ఆ ఆ హైట్ నుంచి వచ్చాం, ఆ చివరి హైట్ నుంచి ఇంతవరకు వచ్చాం. మళ్ళీ ఇక్కడి నుంచి పైకి వెళ్తాం. ఇందాక చూసారు కదా, ఆకాశం నుంచి జాలువారుతున్న మేఘాలు అని చెప్పి ఆ మేఘాల దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు మనం.
కానీ ఇది ఒక రకంగా భూతల స్వర్గమేనండి. ఇటువంటి హిమాలయ పర్వతం అంటే దేవతలు నివసించిన ప్లేస్ అంటారు. ఇప్పుడు కూడా ఉంటూ ఉంటారు ఆ సప్తఋషులు, అంటే సప్తఋషులు కాదు, మొత్తం మహర్షులు. అంటే ఈ ప్రపంచం యొక్క అంటే వాస్తవక వాస్తవ వాస్తవాన్ని తెలిసిన వారు ఎవరైనా ఉంటే కనుక హిమాలయాల్లోకి వచ్చి వాళ్ళ శేష జీవితాన్ని గడుపుతూ గడుపుతారట. అటువంటి వారికి ఆవాసయోగ్యమైనది ఈ హిమాలయాలు. ఇటువంటి హిమాలయాలు అంటే ఎంత ప్రశాంతంగా ఉంటాయో చూడండి. అంటే ఎక్కడైతే జనం ఉన్నారు ఆ సుదూర ప్రాంతాల్లో కొండలపైన మరి బహుశా అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారో మనకు తెలియదు. కానీ కానీ ఇటువంటి ఏరియాలో ఉండడం కూడా ఒక అదృష్టం అండి. ఎందుకంటే అంటే దాని మన చోట కూడా ఉండ ప్రశాంతమైన స్థలాలు బో మన బోళ్ళు ఉంటాయి, చాలా ఉంటాయి. కాకపోతే మనం ఉండే మానసిక స్థితిని బట్టి ఆ యొక్క ప్లేసు ప్రశాంతమైందా లేకపోతే దుర్భరమైందా అనేది ఉంటుంది. మన మానసికంగా ప్రశాంతంగా ఉన్నాం అనుకోండి, అంతా ప్రశాంతంగానే ఉంటుంది. కాకపోతే ఆ మొండోడి మొగలు పూస్తే ఏం చేస్తాడంటే అలా ఉంటుంది. కళా కాస్త కళాదృష్టి ఉన్నవాడిని ఎవరన్నా ఇక్కడ కానీ పెడితే ఆడ వాడు ఎంజాయ్మెంట్ అంతా స్వర్గంలోకి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే స్వర్గాన్ని చూస్తాడనమాట. అంటే ఎవరూరు వారికి స్వర్గం అయినప్పటికీ ఇటువంటి ప్లేస్లో ఉంటే ఎటువంటి మూర్ఖపు భావనలు ఉన్నవాడైనా సరే సాఫ్ట్ నేచర్ తోటి జీవితాన్ని గడుపుతాడు. అంత అందంగా అద్భుతంగా ఉంది. మీరు చూస్తేనే అర్థమవుతుంది ఇటువంటి అంటే మన ఏరియాలో అన్నీ ఇటువంటి ఏరియాకి కంపేర్ చేసుకుంటే. ఇగో మా ఉత్తరకాశీ నుంచి ప్రయాణం ఇప్పుడు ఈరోజు రాత్రి ఎనిమిది గంటల దాకా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఇలా ఘాట్ రోడ్లోనే సాగుతుంది కేదార్నాథ్ వెళ్ళేదాకా. రేపు ఉదయం కేదార్నాథ్కి మేము బయలుదేరుతాం. చూడండి ఇక్కడ కూడా చూడండి, మీ ఇందాక నుంచి వీడియో కంటిన్యూగా షూట్ చేస్తున్నాను. ఎక్కడికక్కడ అలా ఇది బాగుంది సీను, ఇది బాగోలేదని కాదండి, ప్రతి దృశ్యం ఒక అద్భుతమే, అపురమే కాదంటారా? ప్రతి దృశ్యం ఒక అద్భుతమే, ఒక అబ్బురమే కాదనేది ఎవరండి? అది చూడండి మధ్యలో మీకు గమనించారో లేదో ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి, జూమ్ చేస్తున్నాను. అవి చిన్న చిన్న కాటేజీల కింద కట్టారు చూడండి. అసలు మనం ఊహిస్తామండి అందులో ఉంటామని చెప్పి. ఏ టూరిజం అని కట్టారో తెలియదు, అంటే నీటిపై తేలియాడే కాటేజీలు అనమాట అవి. అదిగోండి అవి అందులో ఉంటే మాత్రం అదో అనుభూతి.
ఇలా చెప్పుకుంటూ పోతే మాట్లాడేందుకు మాటలు చాలా అండి, చూసేందుకు కళ్ళున్నా భాష లేదు. కాబట్టి ఒక దృశ్యం ఎన్నో కోట్ల పేజీలకు సమానం అనమాట. కాబట్టి ఈ దృశ్యాల యొక్క మాలలను మీరే ఒక ప్రూవ్గా చేసుకుని ఎంజాయ్ చేయండి చూస్తూ.
આ ડુંગરા તો જુઓ. હવે અમારે અહીંથી ફરી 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 પેલી બાજુ છેક ડુંગરા દેખાય ને.
అదండి, ఇలా మనం చూస్తూ పోతే మాట్లాడుకుంటూ పోతే ఇంకా చాలా ఉంటుంది విషయం. చూసారు కదా, అనుకోకుండా మా టూరిస్ట్ మా డ్రైవర్స్ ఇక్కడ బ్రేక్ చేశారు.
నాకు ఓటీపీ రావాలి చూస్తున్నాను.
పూర్తి వివరాలతో మరో వీడియో కలుద్దాం. జై హింద్. ఇంకో వెహికల్ వచ్చేస్తుంది.